నారాయణపేట జిల్లా మఖ్తల్ పట్టణంలోని గణేష్ మండపాలను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం గణేష్ నిమజ్జన శోభయాత్ర రూట్ మ్యాప్ను పరిశీలించారు నారాయణపేట జిల్లా ఎస్పీ యోగేష్ గౌతమ్. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ గణేష్ నిమజ్జన ఏర్పాట్లకు సంబంధించిన అన్ని ఏర్పాట్లను పర్యవేక్షించామని, మక్తల్ పట్టణంలో మొత్తం 45 గణేష్ మండపాలు ఉన్నాయని, 11 రోజుల తర్వాత గణేష్ నిమజ్జన శోభయాత్ర నిర్వహిస్తున్నారని, ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా భద్రతా ఏర్పాట్లు చేస్తున్నామని జిల్లా ఎస్పీ యోగేష్ గౌతమ్ తెలిపారు.
రాత్రి 1:30 గ్రహణం తర్వాత మేము తీసుకొచ్చి బండి పైన పెడతాం 7th రాత్రి. 8th Monday రోజు మళ్ళీ ఇక్కడ నిమజ్జనం అవుతుంది.
లాంగ్ పీరియడ్ ఎక్కువైతుంది.
అట్లే. అందరికీ నమస్కారం. 2025 వినాయక్ ఫెస్టివల్ సంబంధించి ఈరోజు మక్తల్ ప్రాంతంకి రావడం జరిగింది. వచ్చినాక మనం ప్రొసెషన్ రూట్, అట్లాగే కొన్ని విగ్రహాలు కూడా పర్సనల్గా వెళ్ళి చూడడం జరిగింది. మాతో పాటు మా సిఐ, తర్వాత ఎస్ఐ, లోకల్ పోలీస్ సిబ్బంది, గణేశోత్సవ్ కమిటీ మెంబర్స్ అందరు వెళ్ళి విజిట్ చేశాము. రూట్ మొత్తం కూడా విజిట్ చేసి తర్వాత చిరువిగా నిమజ్జనం ప్లేస్కి కూడా వచ్చేసాము. ఇక్కడ ఇవన్నీ ఏర్పాట్లు, తర్వాత cleanliness, sanitation as well as lighting అవన్నీ ఏర్పాట్లు జరుగుతుంది. దానికి సంబంధించి కలెక్టర్ మేడం ఆధ్వర్యంలో పీస్ కమిటీ మీటింగ్లో కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఇంతకుముందే. అట్లాగే రూట్స్లో కూడా ఏదైతే గుంతలు ఉన్నాయో అవన్నీ కూడా వర్క్ జరుగుతున్నది. ఏమైనా ఉంటే అది కూడా మనం తెప్పించి పోలీస్ కోఆర్డినేట్ చేస్తూ, వేరే డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేస్తూ అన్నీ చేస్తున్నారు. ఈ క్రమంలో మనకి మక్తల్ ప్రాంతంలో, మక్తల్ లోకల్ 45 విగ్రహాలు ఉన్నాయి. ఇప్పటికీ ప్లానింగ్ ఏంటంటే 11th day లేపిన తర్వాత 12th day నిమజ్జనం జరుగుతుంది. ఆ విధంగానే పోలీస్ వ్యవస్థ కూడా, ఫోర్స్ కూడా మనం ఇక్కడ అన్ని ఏర్పాట్లు, బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాదాపు more than 200 police personnel, 200 250 దాకా ఆఫీసర్ ర్యాంక్, డిఎస్పీ, తర్వాత సిఐలు, ఇన్స్పెక్టర్స్లు, ఎస్ఐలు, అన్ని విధంగా ఆఫీసర్స్ యాజ్ వెల్ యాజ్ మన C team officers, task force కూడా, ఏదైనా క్రైమ్ టీమ్ వాళ్ళు కూడా ఉంటారు. ఏదైనా అవాంఛనీయ ఘటన లేకుండా మనం ఈ మొత్తం నిమజ్జనం ఏదైనా ఇష్యూ లేకుండా మనం జరుపుతాం. మీ దానిలో మీ అందరిది సహకారం కావాలి. మీ సహకారంతో ఈ ఫెస్టివల్ మనం బాగా ఘనంగా, మన మంచిగా మనం జరుపుతాం. Thank you.